వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అంటున్న మార్కాపురం పట్టణ అధ్యక్షుడు సయ్యద్ ఇమ్రాన్. వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. కాంగ్రెస్ పార్టీ మార్కాపురం పట్టణ అధ్యక్షుడు సయ్యద్ ఇమ్రాన్ మాట్లాడుతూ Aarogyasri one nought eight, one nought four లాంటి గొప్ప గొప్ప పథకాలను ప్రజల్లోకి తెచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. మరలా కాంగ్రెస్ పార్టీ రావాలి, రావాలంటే ప్రజలందరూ సపోర్ట్ చేయాలి అంటూ కొనియాడారు. రాజశేఖర రెడ్డి ఆశయాలను కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను ముందుకు తీసుకెళ్లడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని తెలియజేశారు. సమావేశంలో జిల్లా మైనార్టీ అధ్యక్షుడు అబ్దుల్ షంషీర్, జిల్లా మైనార్టీ ఉపాధ్యక్షుడు షేక్ మహబూబ్ వలీ, జిల్లా మహిళా అధ్యక్షురాలు రిహానా బాను, జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభాని, తరలుతరు తర్లుపాడు మండల అధ్యక్షుడు షేక్ హుసేన్, కాంగ్రెస్ నాయకులు సిద్దిక్ యూసుఫ్ పాల్గొన్నారు.
రాజశేఖర్ రెడ్డి అంటే గుర్తుకొచ్చేది one nought four, one nought eight, Aarogyasri ఇలాంటి ఎన్నో పథకాలు మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. అందుకని వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆశల ఆశలకు ముందుకు పెట్టి ఈ కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. ఆ అందరూ ఒక కాంగ్రెస్ పార్టీకి వైపు ఉండి, కాంగ్రెస్ వైపు ఉండి కాంగ్రెస్కి మీరు మద్దతు పలకాలని మేము కోరుతున్నాం. జై.